14 ఏళ్ల వయసులోనే ఐపీఎల్లో అరంగేట్రం చేసి సెంచరీ చేసిన అతి పిన్న వయస్కుడిగా నిలిచిన వైభవ్ సూర్యవంశీ మరో రికార్డ్ క్రియేట్ చేశాడు. అతి చిన్న వయసులో ఐపీఎల్లోకి ఎంట్రీ ఇచ్చిన ఈ చిచ్చర పిడుగు దిగ్గజాలకు సైతం సాధ్యం కాని రికార్డులతో చెలరేగిపోతున్నాడు. ఓపెనర్గా వస్తూ పరుగుల వరద పారిస్తున్నాడు. తన సహచరుడు యశస్వి జైస్వాల్తో కలిసి రాజస్థాన్ రాయల్స్ కు శుభారంభం అందిస్తున్నాడు. పంజాబ్ కింగ్స్ తో జరిగిన మ్యాచ్లోనూ వైభవ్ 15 బంతుల్లోనే 40 రన్స్ స్కోర్ చేశాడు. అతడు చేసిన రన్స్ అన్ని బౌండరీల రూపంలో వచ్చినవి. 15 బంతుల్లో 8 బంతులను అతడు బౌండరీలుగా మలిచాడు. 4 సిక్స్లు, 4 ఫోర్లు కొట్టాడు. వాటి ద్వారానే ఈ ఇన్నింగ్స్ తో తన మొత్తం స్కోర్ నమోదు చేశాడు. ఈ క్రమంలోనే ఓ రికార్డును అందుకున్నాడు. ఐపీఎల్ 2025లో అత్యధిక స్ట్రైక్ రేట్ నమోదు చేసిన ప్లేయర్ గా నిలిచాడు. కనీసం 50 బంతులు, అంతకంటే ఎక్కువ బంతులు ఎదుర్కొన్న ప్లేయర్లలో వైభవ్ సూర్యవంశీదే బెస్ట్ స్ట్రైక్ రేట్. ఈ జాబితాలో నికోలస్ పూరన్, టిమ్ డేవిడ్ లాంటి హిట్టర్లు సైతం సూర్యవంశీ కంటే వెనకే ఉన్నారు. ఈ సీజన్లో 89 బంతులు ఎదుర్కొన్న అతడు 195 రన్స్ స్కోర్ చేశాడు. దీంతో 219.10 స్ట్రైక్ రేట్ నమోదు చేశాడు. ఈ జాబితాలో Nicholas Pooran, Tim David, Priyansh Arya, Abdul Samad తర్వాతి స్థానాల్లో ఉన్నారు.